మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ప్రియుడి మోజులో పడ్డ భార్య కట్టుకున్న భర్తనే కడతీర్చిన ఘటన హైదరాబాద్ ఎల్లారెడ్డిగూడలో వెలుగు చూసింది. 3 నెలల క్రిందట జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. హత్య చేసి పైగా గుండెపోటుతో చనిపోయాడని డ్రామా ఆడి అనుమానం రాకుండా దహన సంస్కారాలు పూర్తి చేసింది. నిందితుడు తనంతట తానుగా పోలీసుల ఎదుట లొంగిపోవడంతో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఎల్లారెడ్డిగూడ జయప్రకాష్ నగర్లో నివాసం ఉండే విజయ్ కుమార్ సీసీ కెమెరా టెక్నీషియన్ గా పనిచేస్తున్నాడు. భార్య శ్రీలక్ష్మి ఇద్దరు పిల్లలతో కొంతకాలంగా అక్కడ నివాసం ఉంటున్నాడు. కాగా బోరబండకు చెందిన రాజేష్ తో శ్రీలక్ష్మి వివాహేతర సంబంధాన్ని కొనసాగిస్తోంది. అయితే వీరిద్దరి మధ్య భర్త అడ్డుగా ఉన్నాడని భావించిన శ్రీలక్ష్మి చంపాలని ప్లాన్ చేసింది. ఇక భర్త పేరిట మేడ్చల్ ఎల్లారెడ్డిగూడలో సొంత ఇళ్లు ఉన్నాయి. భర్తను చంపి ఆస్తి అమ్ముకుని ఆ డబ్బుతో ఎంజాయ్ చేద్దామని అనుకుంది. ఎల్లారెడ్డిగూడలో ఉంటోన్న ఇల్లు వాస్తు బాగోలేదని చెప్పి భార్య శిఖరా అపార్ట్మెంట్లో మకాం మార్చి కుట్రకు ప్లాన్ చేశారు. వీరామారానగర్లోకి చెందిన పటోళ్ల రాజేశ్వర్ రెడ్డి, ఎండి మెహ్రాబ్ అలియాస్ బబ్బన్నాను రాజేష్ సంప్రదించి సుపారీ ఇచ్చాడు. గత ఫిబ్రవరి 1న ఉదయం పిల్లలిద్దరినీ స్కూల్కి దిగబెట్టేందుకు భర్త ఇంటి నుంచి బయలుదేరి వెళ్లగా రాజేశ్వర్ రెడ్డి బబ్బన్నను శ్రీలక్ష్మి ఇంటికి పిలిపించి బాత్రూంలో దాచిపెట్టింది. భర్త ఇంటికి రాగానే తలుపులు మూసేసి బాత్రూం గడియ తీయటంతో వారంతా బయటకొచ్చారు. విజయ్ కుమార్ తలపై డంబుల్స్ తో కొట్టడంతో విజయ్ కుమార్ క్రిందికి పడిపోయాడు. అంతటితో ఆగని దుండగులు విజయ్ కుమార్ గొంతు నులిమి చంపి బాత్రూంలో పడేసి ఏమీ తెలియనట్లు అక్కడి నుంచి వెళ్లిపోయారు. బాత్రూంకి వెళ్లిన భర్తకు గుండెపోటొచ్చి గోడ తలకు తగిలి చనిపోయాడని నమ్మించి బంధువులను పిలిపించి శ్రీనగర్ కాలనీలోని శ్మశాన వాటికలో అదే రోజు దహన సంస్కారాలు పూర్తి చేసింది. మృతుడి కుటుంబంలో చనిపోయిన వారిని పూడ్చిపెట్టి అంత్యక్రియలు చేయాల్సిండగా విజయ్ మృతదేహాన్ని మాత్రం దహన సంస్కారాలు చేయటాన్ని బట్టి పథకంలో భాగంగానే ఆధారాలు చిక్కకుండా చేసినట్టు తెలుస్తోంది.
కాగా విజయ్ గుండెపోటు మరణం కాదని తామే హత్య చేశామని, హత్య చేసినప్పటి నుంచి తనకు మనశ్శాంతి లేకుండా పోయిందని, అందుకే నేరాన్ని అంగీకరిస్తున్నానని రాజేశ్వరరెడ్డి మంగళవారం రాత్రి పోలీసుల ఎదుట లొంగిపోయాడు. అతడు ఇచ్చిన సమాచారంతో శ్రీలక్ష్మి, రాజేష్, బబ్బన్ను అరెస్ట్ చేశామని పోలీసులు తెలిపారు. హత్య కేసుతో పాటు సాక్ష్యాలు లేకుండా చేసినందుకు సెక్షన్లు 302, 201 క్రింద కేసు నమోదు చేశామని వెల్లడించారు. అయితే సుపారీ పంపకాల్లో తేడాలొచ్చాయా అన్నది ప్రశ్నగా మారింది. ఇదిలా ఉండగా తండ్రి హత్య, తల్లి జైలుపాలు కావడంతో పిల్లలిద్దరూ అనాథలయ్యారు.